Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాతావరణంలో కాలుష్యం, మారిన వాతావరణ పరిస్థితులు, మారిన జీవనశైలి, ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రొడక్ట్స్ వాడటం వలన జుట్టు రాలే సమస్య ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపిస్తోంది. ఈ సమస్య రాగానే మనలో చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటి చిట్కాలతో చాలా సులభంగా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ రెమెడీ కోసం మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇవన్నీ మనకు సులభంగా అందుబాటులో ఉండయ్యే. ఒక కప్పులో 2 స్పూన్ల చియా సీడ్స్ తీసుకోవాలి. దీనిలో నీటిని పోసి నానబెట్టాలి. ఒక అరగంట పాటు నానబెడితే గింజలు నాని ఉబ్బుతాయి. చియా సీడ్స్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్, ఫాస్ఫరస్ వంటివి జుట్టు పీచుగా లేకుండా, విరగకుండా, రాలిపోకుండా చేయడానికి సహాయపడతాయి. అలాగే అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు మృదువుగా ఉండటానికి సహాయపడుతుంది. దీనిలో జింక్ సమృద్ధిగా ఉండటం వలన యూవీ కిరణాల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఈ విధంగా నానిన చియా సీడ్స్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా తయారు చేసుకోవాలి. చియా సీడ్స్లో రాగి సమృద్ధిగా ఉండటం వలన తల మీద రక్త ప్రసరణ పెంచి జుట్టు రాలకుండా నిరోధిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోవాలి. చియా సీడ్స్ ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. ఇక ఆ తర్వాత దీనిలో మనం యాపిల్ సైడర్ వెనిగర్ వేసుకోవాలి. యాపిల్ సైడర్ వెనిగర్ జుట్టుకు సంబంధించిన ఎన్నో సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనిలో ఎసిటిక్ యాసిడ్ ఉండటం వలన జుట్టు మెరవడానికి సహాయపడుతుంది. స్కాల్ప్ని శుభ్రం చేసి చుండ్రు లేకుండా చేస్తుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలు స్కాల్ప్ను శుభ్రం చేయటంలో సహాయపడతాయి. విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టుకు పోషణ అందిస్తుంది. అలాగే క్యూటికల్స్ మరియు హెయిర్ షాఫ్ట్ను మూసివేసి జుట్టు బలంగా మృదువుగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసుకోవాలి. కొబ్బరి నూనె జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. పూర్వ కాలం నుండి కొబ్బరి నూనెను జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. దీనిలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన ప్రోటీన్ నష్టాన్ని నివారించి జుట్టు రాలకుండా బాగా ఎదగడానికి సహాయపడుతుంది. జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది. జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు సమస్య లేకుండా చేస్తుంది. అలాగే తల మీద ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా చేయటానికి కొబ్బరి నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక ఈ విధంగా తయారు చేసుకుని ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదా తేలికపాటి అంటే గాఢత తక్కువ ఉన్న షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తే జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.